యోహానుసువార్త
యోహాను సువార్త 10వ అధ్యాయము 13వ వచనం
10వ అధ్యాయము 13వ వచనము నుండి 22వ వచనము వరకు.
22వ.
జీతగాడు జీతగాడే గనుక
జీతగాడు జీతగాడే గనుక
గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక
గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును.
పారిపోవును. నేను గొర్రెల మంచి కాపరిని.
నేను గొర్రెల మంచి కాపరిని.
తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో
తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో
నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో
నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో అలాగే నేను
అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును.
నా గొర్రెలను ఎరుగుదును.
నా గొర్రెలు నన్ను ఎరుగును.
నా గొర్రెలు నన్ను ఎరుగును.
మరియు గొర్రెల కొరకు
మరియు గొర్రెల కొరకు
నా ప్రాణము పెట్టుచున్నాను.
నా ప్రాణము పెట్టుచున్నాను.
ఈ దొడ్డివి కాని
ఈ దొడ్డివి కానీ
వేరే గొర్రెలను నాకు కలవు.
వేరే గొర్రెలను నాకు కలవు.
వాటిని కూడా
వాటిని కూడా
నేను తోడుకుని రావలెను.
నేను తోడుకుని రావలెను.
అవి నా స్వరము వినును.
అవి నా స్వరము వినును.
అప్పుడు మంద ఒక్కటియు
అప్పుడు మంద ఒక్కటియు
గొర్రెల కాపరి ఒక్కడును అగును.
గొర్రెల కాపరి ఒక్కరును అవ్వెను.
నేను దాన్ని మరలా తీసుకున్నట్లు
నేను దాన్ని మరలా తీసుకున్నట్లు
నా ప్రాణము పెట్టుచున్నాను.
నా ప్రాణము పెట్టుచున్నాను.
ఇందువలననే
ఇందువలనే
నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
నా తండ్రి నన్ను ప్రేమించుచున్నారు.
ఎవడును నా ప్రాణము తీసుకొనడు.
ఎవరును నా ప్రాణం తీసుకొనరు.
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
నా అంత నేనే దాన్ని పెట్టుచున్నాను.
దాన్ని పెట్టుటకు
దానిని పెట్టుటకు
నాకు అధికారము కలదు.
నాకు అధికారం కలుగదు.
దాన్ని తిరిగి తీసుకొనుటకును
దాన్ని తీసుకొనుటకును
తిరిగి
నాకు అధికారము కలదు.
నాకు అధికారం కలదు.
నా తండ్రి వలన
నా తండ్రి వలన
ఈ ఆజ్ఞ పొందితిననెను.
ఈ ఆజ్ఞ పొందితిననెను.
ఈ మాటలను బట్టి
ఈ మాటలను బట్టి
యూదులలో మరలా భేదము పుట్టెను.
యూదులలో
మరలా భేదం పుట్టెను.
వారిలో అనేకులు
వారిలో అనేకులు
వాడు దయ్యము పట్టినవాడు,
వాడు దయ్యం పట్టినవాడు,
వెర్రివాడు, వాని మాట ఎందుకు వినుచున్నారనిరి.
వెర్రివాడు,
వారి మాట ఎందుకు వింటున్నారని.
కొందరు ఇవి దయ్యము పట్టిన వాని మాటలు కావు,
మరి కొందరు
ఇవి దయ్యము పట్టిన వాడి మాటలు కావు, దయ్యము పట్టిన దయ్యము గ్రుడ్డి వారి కళ్ళు స్వస్థతపరచునా
దయ్యము గ్రుడ్డివారి కనులు తెరవగలదా అనిరి.
తెరవగలదా అనిరి.
ఆలయ ప్రతిష్ఠ పండుగ
ఆలయ ప్రతిష్ఠ పండుగ
యెరూషలేములో జరుగుచుండెను.
యెరూషలేములో జరుగుచుండెను.